నమస్కారం. మినిట్ టు మినిట్ కామెడీ వార్తలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వార్తలు చదువుతున్నది సత్య గణేష్. ఈరోజు వార్తల్లోకి వెళ్తే, ఒక అబ్బాయి రోజు బస్ స్టాప్లో ఒక అమ్మాయికి లైన్ వేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారిని తీసుకొని అదే బస్ స్టాప్కి వచ్చిందంట. అక్కడ ఆ అబ్బాయి ఆ రోజు ఫిక్స్ అయ్యాడంట, ఎలాగన్నా ఈరోజు అమ్మాయికి ప్రపోజ్ చేయాలని చెప్పేసి వెళ్ళి ప్రపోజ్ చేశాడు ధైర్యంగా. వెంటనే వాళ్ళ నాన్నగారు, బాబు మీ ఇద్దరికి రేపే పెళ్ళి అని అన్నాడంట. వెంటనే ఆ అబ్బాయి ఎంతో ఆనందంతో, అంకుల్ మీరు ఇంత తొందరగా ఒప్పుకుంటారు అనుకోలేదు అంకుల్ అని ఆనందపడ్డాడంట. వెంటనే వాళ్ళ నాన్నగారు, దీంట్లో ఒప్పుకోపోవడానికి ఏముంది బాబు, అమ్మాయి అయితే నేను ఎలాగా ఒప్పుకునేవాడిని కాదు, అటు ఇటు కానుడని ఒప్పుకున్నాను, అటు ఇటు కానుడని ఒప్పుకున్నాను అని అన్నాడు. వెంటనే ఈ అబ్బాయికి ఏం చేయాలో తెలియక బుర్ర పనిచేయక ఎదురుగా వస్తున్న టిప్పర్లారిని గుద్దుకొని అక్కడికక్కడే నుజ్జు నుజ్జు అయ్యి అక్కడికక్కడే నుజ్జు నుజ్జు అయ్యి మరణించాడంట. మరణించాడంట. ఈరోజు వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మినిట్ టు మినిట్ కామెడీ వార్తలతో రేపు కలుసుకుందాం. సెలవు.